నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th జనవరి 2025 సోమవారం. సమయం వచ్చేసి సాయంత్రం 5 గంటలకు ఈ వీడియో తీస్తున్నా. ముందుగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. నేను శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి వెంకన్న స్వామి దర్శనానికి వచ్చిన. స్వామివారి దర్శనం మంచిగా అయింది. దేవుని దయ వల్ల దర్శనం చేసుకొని ఇప్పుడు రిటర్న్ ప్రయాణంలో ఉన్నాం. కొండపైన ఇగో ఈ వాతావరణం ఉంది. ఇది చెప్పడానికే నేను ఈ వీడియో తీస్తున్నా. మొత్తం మేఘాలన్నీ కొండ మీదకి వచ్చి ఆలినట్టు, వర్షం పడుతుంది. బాగా భయంకరమైన చలి ఉంది. ఎవరన్నా తెలుగు రాష్ట్రాల నుంచి తిరుమల శ్రీవారి దర్శనానికి వస్తే మాత్రం కొంచెం గొడుగులు కూడా తెచ్చుకోర్రి. ఎందుకంటే ఇటు వర్షంలో తడిసిన వ్యక్తికి చలి తగిలితే మాత్రం ఇమీడియట్లీ జ్వరం వచ్చే అవకాశాలు ఉంటాయి. రెయిన్ కోట్ ఉంటే ఇంకా మంచిది. రెయిన్ కోట్ ఉంటే కూడా తెచ్చుకోర్రి. కొంచెం చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్త. తిరుమల శ్రీవారిది వైకుంఠ ద్వార దర్శనం చాలా సాఫీగా సాగింది భగవంతుని ఆశీర్వాదం వల్ల. మంచిగా ఎక్కడ ఎలాంటి తోపులాట లేకుండా అందరూ క్యూ పద్ధతిని పాటించి మంచిగా స్వామివారి దర్శనం చేసుకున్నారు. మాకు కూడా స్వామివారి దర్శనం అయిన తర్వాత మళ్ళా వైకుంఠ ద్వారం నుండి స్వామివారి గుడి, మనం ఏదైతే బయటకు వెళ్ళి విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటామో అది లేకుండా గర్భగుడి లోపల సరౌండింగ్ తిరిగేటట్టు ఈసారి ఇచ్చారు. అది నాకు బాగా మంచిగా అనిపించింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం అట్లాంటి దర్శనం చేసుకున్నాను. స్వామివారిది మనం ఏదైతే రెగ్యులర్ దర్శనాలు ఉంటాయో అది కాకుండా అది అయిన తర్వాత మళ్ళా లోపలికి గుళ్ళోకి వైకుంఠ ద్వార దర్శనం ద్వారా లోపలికి పంపించి ఆ స్వామివారి దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చినాం. బయటకు వచ్చి ఇక రూములు కూడా ఫ్రీగానే దొరికినాయి, ఏమి ఇబ్బంది జరగలేదు. ఆడికి వెళ్ళి ఇక బయటకు వెళ్ళినాం, కిందికి దిగుతున్నాం. ఇది మనం అలిపిరి మార్గం, కొండపై నుంచి ఇది దిగేది. కొండ ఎక్కే మార్గం వేరే, దిగే మార్గం వేరే, రెండు ఉంటాయి. సో ఎక్కేటప్పుడు చాలామంది అక్కడ ఏదైతే అలిపిరి దగ్గర ఒక మనకు టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకోగానే మనోళ్ళు ఆ టోకెన్ మీద టైమింగ్ సిస్టమ్ ఉంటుంది, అది తెలియక 10-15 నిమిషాలలో పైకి వస్తూ ఉంటారు. పైకి వచ్చిన తర్వాత అక్కడ పైన మనం ఎంత టైంలో రీచ్ అయినాం, ఇన్ టైంలో, సేఫ్ టైంలో మనం ఎట్లా ఏ స్పీడ్లో వచ్చినాం అనేది కూడా అక్కడ కనబడుతుంది. దానికి కూడా బండిని పక్కకెట్టి మనల్ని ప్రశ్నించుతారు. సో ఎవరైనా వాహనాలు తీసుకొని వచ్చే వాళ్ళు ఉంటే మినిమం 30 మినిట్స్ ప్రయాణం అది. అంబులెన్స్ వచ్చింది, అంబులెన్స్ బండి. పోరి సార్.
అంబులెన్స్కు దారి ఇవ్వాలి. అంబులెన్స్ వచ్చింది కదా దాని ముంగట ఉరికితే మొన్న కర్ణాటకలోనే అనుకుంటా ఒక వ్యక్తికి ఇట్లనే అంబులెన్స్కు దారి ఇవ్వకుండా దాని ముంగట పోతే అంబులెన్స్లో ఉన్న ఓ డాక్టర్ వీడియో తీసి పోస్ట్ చేస్తే పోలీసు వాళ్ళు ఇంటికి పోయి మరీ ఓ 2 లక్షల జరిమానా, లైసెన్స్ రద్దు చేసింది. ఇప్పుడు మనం కొండ దిగుతున్నాం. కొండ చుట్టూ మేఘామృతమై ఉంది కంప్లీట్గా. అసలు మనం ఇప్పుడు తిరుమలలో మనం పైన శ్రీవారి ఏదైతే శ్రీవారికి సంబంధించిన ముఖద్వారం ఉంటుందో ఆ ఏరియాలో అయితే హనుమాన్ టెంపుల్ నుంచి అటు చూస్తే ఆ గోపురాలు కూడా కనబడతలేవు. అంత మేఘామృతమై పొగ మంచుతో నిండుకొని ఉంది. దానికి తోడు వర్షం కూడా పడుతుంది. ఇప్పుడైతే స్వామివారి దర్శనం బ్రహ్మాండంగా జరిగింది. అనుకోకుండా ఈ సంవత్సరం మేము ఒకసారి అటు చూడుర్రి, అద్దం తీస్తాను. అనుకోకుండా మేము ఆన్లైన్ దర్శనాల గురించి ఇట్లా వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు 19 తారీఖు నాడు మనకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయని ఒక మిత్రుడు చెప్పంగానే మా ఊరిలో ఉన్న ఒక మిత్రునికి నేను, అతడు మీ సేవలో జాబ్ చేస్తాడు, అతనికి నేను ఆధార్ కార్డు పంపించగానే నాది నా భార్యది ఇద్దరిది ఓకే చేసిండు. దాని ద్వారా మేము ఈ సంవత్సరం స్వామివారి దర్శనం చేసుకోగలిగినాం. అసలు మనకు ఆ అవకాశం దొరుకుతుందో దొరకదో, ఎందుకంటే కొన్ని లక్షల మంది వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ మనకు వైకుంఠ ద్వార దర్శనం మంచిగా క్షేమంగా అయింది. ఇక్కడ ఈ దర్శనం చేసుకొని ఇప్పుడు కాణిపాకం వెళ్తున్నాం. కాణిపాకం విఘ్నేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఆడికెళ్ళి శ్రీకాళహస్తి చూసుకొని, శ్రీకాళహస్తి నుంచి పోతే శ్రీశైలం, లేకపోతే డైరెక్ట్ విజయవాడ అమ్మ కనకదుర్గమ్మ దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాం. ఇక సంక్రాంతి సంబరాలు చూడాలని మా ఉంది, కానీ కొంచెం వాతావరణం మోకాళ్ళ పర్వతం విడిచిపెట్టి ఇక్కడికి వెళ్ళి మోకాళ్ళ పర్వతం స్టార్ట్. నేను మా పాపకు ఫస్ట్ వెంట్రుకలు తీసినప్పుడు మేము ఫ్యామిలీతోటి వచ్చినాం. వచ్చి మోకాళ్ళ పర్వతం దగ్గర నా బిడ్డ కూడా నడిచింది. అప్పుడు ఇలా పొద్దంతా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టిన, ఇప్పుడు ఇక ఫోన్ ఆన్ చేసిన చాలా కాల్స్ వస్తున్నాయి. ఇక మన ఫోన్లు ఎక్కువ వస్తాయి సార్, ఎంక్వైరీలు ఎక్కువ ఉంటాయి మన దాంట్లో, మన బిజినెస్లో. నాకు వచ్చే ఫోన్లల్లో ఒక్క ఫోన్ సక్సెస్ అయినా చాలనుకుని లిఫ్ట్ చేస్తూ ఉంటా. ఓ 300-400 ఫోన్లు మాట్లాడినా కూడా ఒక్క ఫోన్ కూడా సక్సెస్ కాదు.
అట్లున్నది మన బిజినెస్. భగవంతుని దయ, మీ అందరి ఆశీర్వాదం. క్షేమంగా స్వామివారి దర్శనానికి వచ్చిన, దర్శనం చేసుకొని క్షేమంగా కిందికి దిగుతున్నా. వీలైతే మధ్య మధ్యలో ఏమన్నా కనబడితే నేను మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇక్కడ కొండపై నుంచి మనకు జాలు వారుతూ ఉంటాయి, వాటర్ ఫాల్ లెక్క వర్షం పడ్డప్పుడు. మీకు ఈ కొండ మీద ఇటు చూపెట్టరా, ఇగో ఇట్లా వాటర్. వర్షాకాలం అయితే ఇంకా క్లియర్గా కనబడుతుంది, వాటర్ ఫాల్ లెక్క వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం దిగేటప్పుడు ఇది దిగే రోడ్డు, ఈ దిగే రోడ్డుకు మనకి వీళ్ళు పాదచారులు ఎవరైతే కొండపైకి నడుచుకుంటూ వస్తారో వాళ్ళ కోసం. ఇంకొక విషయం ఏంటంటే కొండపైకి ఎవరినైనా పంపిస్తారు కానీ కొండ మీద ఎలాంటి దర్శనం టోకెన్లు ఇస్తలేరు. దయచేసి ఇది గుర్తుంచుకోర్రి. ఒకవేళ మీరు దర్శనం చేసుకోవాలంటే తిరుపతిలోనే టోకెన్ తీసుకొని పైకి ఎక్కాలి. పైకి ఎలాంటి వ్యక్తులైనా పంపిస్తారు, మీకు టికెట్ ఉందా లేదా, మీరు పైకి పోతురు కదా అని అడుగుతలేరు. కానీ మీరు పైకి రావాలంటే, దర్శనం కోసం రావాలంటే మాత్రం తిరుపతిలో టికెట్ దొరుకుతుంది. తిరుమలలో ఎట్లాంటి దర్శనం టికెట్లు లేవు. కిందనే మీరు తిరుపతిలో ఏదైతే టోకెన్లు ఇచ్చే ఏరియా ఉంటుందో దాని గురించి తెలుసుకోర్రి. అక్కడ టికెట్ ఇస్తే ఆ టికెట్ తీసుకొని మీరు పైకి వస్తే మీకు దర్శనం అవుతుంది. ప్రతి టికెట్ మీద ఒక లడ్డు ఇస్తారు. ఆ లడ్డుతో పాటు మన దగ్గర టికెట్ ఉంటే ఇంకా మనకు ఎక్స్ట్రా ఓ 10 లడ్డులో 20 లడ్డులో కావాలంటే కూడా 50 రూపాయలకు ఒక లడ్డు చొప్పున మనకు ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ప్రొవైడ్ చేసిండ్రు. ఎందుకంటే చాలామంది దర్శనాలకు వచ్చిరంటే ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి అందరికి ప్రసాదం పంచాలనే ఉద్దేశంలో ఒక 2 లడ్డూలు తీసుకుంటే సరిపోదని ఒక 10 లడ్డూలు కొనుక్కుంటారు. అట్లా కొనుక్కునే అవకాశం కూడా మనకు ఉంది. ఒకవేళ మన దగ్గర టికెట్ మిస్ అయింది అంటే మన ఆధార్ కార్డు తీసుకొని, ఆధార్ కార్డు రాసుకొని మనకు 10 లడ్డూలు ఇస్తారు, అంతకు మించి ఇయ్యరు. ఎందుకంటే అట్లా కూడా బిజినెస్ చేస్తారనే ఉద్దేశంలో వీళ్ళు దాన్ని లడ్డును కట్టడి చేసి పెట్టారు. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఎవరన్నా మన చుట్టుపక్కల ఇళ్ళలో తిరుపతి వేరంటే అబ్బా లడ్డు తెచ్చిర్రా అని అడుగుతాం ఫస్ట్, దర్శనం మంచిగా అయిందని అడగము. అవి అంత అంత పవిత్రమైన లడ్డు అది. మేము స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వెళ్ళగానే ధ్వజస్తంభం పక్కకు ఫ్రీగా చిన్న చిన్న లడ్డూలు ఇచ్చారు మనిషికి ఒకటి. మంచిగా స్వామివారి లడ్డు అక్కడనే లోపలనే తిన్నాం. ఇక పెద్ద లడ్డు ఓపెన్ చేయలే. ఇక కాణిపాకం వెళ్తున్నాం. ఎక్కడైనా మధ్యలో అవకాశం ఉంటే మళ్ళీ మీకు ఫోన్ చేసే, సారీ, మీకు ఏదైనా చూపెట్టే ప్రయత్నం చేస్తా. పొగ మంచు ఫుల్ ఉంది, వర్షం పడుతుంది. ఇది పరిస్థితి తిరుమల కొండపైన. సో ఎవరైనా వస్తే మాత్రం కొంచెం సూచనలు పాటించుర్రి, ఆగమాగం రాకుర్రి, ఫుల్ అన్నీ క్లారిటీగా తెలుసుకొనే తిరుపతికి ప్రయాణం చేయర్రి. వీడికి వచ్చినాక మీకు మంచి దర్శనం అయ్యి భగవంతుడు మిమ్మల్ని మళ్ళీ ఇంటికి క్షేమంగా పంపిస్తాడు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. మళ్ళీ ఏమైనా వస్తే.
ఇక్కడికి వెళ్ళి తిరుపతి మొత్తం కనబడుతుంది. చూడ, తిరుపతి చూపెట్టు. మళ్ళీ దిగుతాం, ముంగటికి వస్తుంది.
ఏం కనిపించదు నాన్న. ఏమైంది? కనిపిస్తుందా?
ఇలా పబ్లిక్ ఉంది ఈ చరిత్ర.
ఇవ్వండి, నవ్వుతారు పాపం ఒకటి నిజమే.
నమ్ముతావారా? తలనొప్పి పోతుంది కదా దాంతో.
ఏదో ఒకటి ఇవ్వండి.
చూస్తున్నా చూస్తున్నా.
ఉందా నాన్న సెంటర్ ఫ్రెష్ నిజంగా? అదిగో బిడ్డ, తీసుకో బిడ్డ, నవ్వుతా.